నా పేరు వరప్రసాద్. నేను తెలుగు లిటరేచర్ చేసిన ఒక విద్యార్థిని. నా రచనలతో రాబోయే తరాలకి తెలుగు భాష గొప్పతనం చెప్పాలన్నదే నా కోరిక, నా కల. కానీ ఒకరోజు నేను ఉద్యోగం చేయాల్సిన అవసరం వచ్చింది. అప్పుడు అర్థమైంది నేటి తరంలో
కానీ నీ డిగ్రీకి సరిపోయే జాబ్స్ ఏం లేవు.
మా కాలేజ్లో తెలుగు లెక్చరర్ కూడా ఇంగ్లీష్లో మాట్లాడతారు. సో కైండ్లీ వెళ్ళిపోండి.
మా ఆఫీసులో ప్యూన్ అయినా సరే ఇంగ్లీష్లోనే మాట్లాడాలి.
ఆ పుస్తకాలే రాసుకోండి, ఉద్యోగాలు ఎందుకు మీకు?
నేటి తరంలో తెలుగు భాషకు ఎటువంటి విలువ లేదని. ఎందుకు లేదో నాకేం అర్థం కావట్లేదు. నాకు తెలిసిన భాష ఒకటే, తెలుగు భాష. దానికి విలువ లేదంటే నేను ఏ భాషలో మాట్లాడాలి? పని చేసుకోవాలన్నా కానీ వేరే భాష రావాలంటున్నారు. నాకేం అర్థం కావట్లేదు, ఏం చేయాలో తెలియట్లేదు. అలా నా బాధలన్నీ మూట కట్టుకొని ఒకరోజు,
ఏరా వచ్చిందా జాబు?
లేదురా, తెలుగు లిటరేచర్ చేసిన వాళ్ళకి ఎటువంటి జాబ్స్ లేవంటున్నారు.
జాబు లేనిది నీ డిగ్రీ కాదురా, నువ్వు ప్రాణం ప్రాణం అని చెప్పిన నీ భాషకి.
భాష? నా భాష ఏం చేసిందిరా?
అయినా ఈ కాలంలో కూడా భాష, కీర్తి, ప్రతిష్ఠ అంటావేంట్రా? ఇంగ్లీష్ వస్తేనే ఏదైనా. అయినా తెలుగులో ఏముందిరా, అది కూడా అన్ని భాషల్లో భాష అంతేగా.
ఏం మాట్లాడుతున్నావురా?
నేను చెప్పేది నిజం రా. నువ్వు రాసిన కథలు, భావాలు, పద్యాలు ఈ తరానికి ఎవరికీ అవసరం లేదు. నువ్వు కూడా నా మాటిని ఇంగ్లీష్ నేర్చుకొని మంచి జాబ్ తెచ్చుకో. తెలుగు భాష ఎప్పుడో మరుగున పడిపోయింది. నువ్వు ఇంకా దాన్ని బతికించాల్సిన అవసరం లేదు.
అరే, భాష వల్లే గౌరవం దక్కుతుందంటే నా భాషకి ఎక్కడైతే గౌరవం ఉందో నేను అక్కడికే వెళ్తానురా. వాడు చెప్పిందంతా నిజమే, కానీ వాడు వెళ్తూ వెళ్తూ ఒక మాట అన్నాడు.
అయినా ఓ మాటరా, నువ్వు బ్రతకాలంటే ఇంగ్లీష్ నేర్చుకోవాలి. తెలుగు భాషకి ఈ తరంలో విలువ లేదు. నీ మంచిగా చెప్తున్నా, నీ ఇష్టం.
అది నన్ను ఆలోచింపజేసింది. వాడు చెప్పింది ఆలోచిస్తూ నడుస్తున్న నాకు ఒక పోస్టర్ కనిపించింది. వెంటనే ఫోన్ చేశాను. అదేదో సెక్యూరిటీ జాబ్ అని చెప్పారు. సరే కదా అని చెప్పి వాళ్ళు చెప్పిన చోటకు వెళ్ళాను. ఇక్కడే ఉంటానండి. సరే సరే, ఓకే.
ఇక్కడే ఉంటా అన్నాడే, ఎక్కడ? భయ్యా మీరేనా ఫోన్ చేసింది నాకు?
నేనే అండి.
Okay, do you know English? Telugu మీడియమా?
అవునండి. అంటే సెక్యూరిటీ జాబ్ అంట కదా అని.
బేసిక్ ఇంగ్లీష్ రాకపోతే కష్టం భయ్యా. బేసిక్ ఇంగ్లీష్ నేర్చుకుని కనపడండి, అంతకుమించి నేనేం చెప్పలేను.
అంటే సెక్యూరిటీ జాబ్‌కి ఇంగ్లీష్‌కి సంబంధం?
మినిమం బేసిక్ ఇంగ్లీష్ వస్తే వాళ్ళకి మీరు చెప్పడానికి ఏమన్నా ఉంటుంది. ప్రతి ఒక్కడు తెలుగు వచ్చినాడు ఏటీఎం రావాలని లేదు కదా. ఇంట్రెస్ట్ ఉంటే నేర్చుకుని కనపడండి.
అప్పుడు అర్థమైంది నేటి తరంలో తెలుగు భాషకి ఎంత విలువ ఉందా అని. తెలుగు భాష అనేది నాకు తల్లి లాంటిది. నా తల్లికి గౌరవం లేని చోట నేను ఉండలేను. తల్లికి విలువ లేని చోట నేను మాత్రం దేనికి? అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను.
అయినా ఓ మాటరా, నువ్వు బ్రతకాలంటే ఇంగ్లీష్ నేర్చుకోవాలి. తెలుగు భాషకి ఈ తరంలో విలువ లేదు. నీ మంచిగా చెప్తున్నా, నీ ఇష్టం.
తెలుగు మీడియమా?
ఇంగ్లీష్ భాషని కించపరచటం మా ఉద్దేశం కాదు. కానీ వరప్రసాద్ అనే పాత్రతో మనం నేటి తరంలో మన మాతృభాష అయిన తెలుగు భాషని ఎంత కించపరుస్తున్నాం అనేది చూపిస్తున్నాం. ఈ సినిమాలోని పాత్రలు, సన్నివేశాలు కేవలం కల్పితాలు. ఈ లఘు చిత్రం యొక్క ముఖ్య ఉద్దేశం తెలుగు భాషని మనం కాపాడుకోవాలి అని నేటి మరియు రేపటి తరాలకు చూపించే ఒక ప్రయత్నం.